Day and night duty first. నా పేరు కోటిగాడు, ఇంటి పేరు బిచ్చగాడు. నే చిప్ప పట్టుకుంటే కాసుల వర్షమంట, నే చిప్ప పట్టుకుంటే కాసుల వర్షమంట. గల్లీ నుండి ఢిల్లీ దాకా ప్రతి గల్లీ నాదేనంట. చీపుగా చూడకయ్యా, నాకు జూబ్లీలోన ఫ్లాట్ ఉందయ్యా, పర్మనెంట్ జాబయ్యా, పెంచ్ వాల్ట్ ఉందయ్యా, నాకు శిశు బ్యాంకులోన అకౌంట్ ఉందయ్యా. కోటిగాడు బిచ్చగాడు, కోటిగాడు బిచ్చగాడు. రాత్రి మిగిలిన పాచి ఫుడ్ వద్దే వద్దు, ఫ్రెష్గా వండి పెడితే లాగిస్తా ఫుడ్. వెజిటేరియన్ వంటలు వద్దే వద్దు, అవి అంటే వాంతే నాకు. ఇడ్లీలు దోశలు వద్దంటే వద్దు, పిజ్జాలు బర్గాలు సరిపుచ్చుకుంటా. కోటిగాడు బిచ్చగాడు, కోటిగాడు బిచ్చగాడు. నా డైట్ లిస్ట్ చెప్తా రాసుకోవయ్యా. మార్నింగ్ బాయిల్డ్ ఎగ్, మధ్యాహ్నం చికెన్ రైస్, నైట్ ఏమో నాను రోటే ఇస్తేనే చాలయ్యా. వంట కాలేదని గుబులే వద్దు, నా అయ్యాక వాట్సాప్లో పెడితే వస్తా. నా నెంబర్ చెప్తా రాసుకోండి అయ్యా, 99889988. Morning 6, evening 6, day and night duty first. Polyester ప్యాంటీలు వద్దే వద్దు, టెర్లిన్ చొక్కాలు ఇంకా వద్దు, ఖద్దరు బట్టలు ఇస్తే సరిపుచ్చుకుంటా. నా పేరు కోటిగాడు, ఇంటి పేరు బిచ్చగాడు. చిల్లర పైసలు వద్దే వద్దు, పెద్ద పాత నోట్లు ఇంకా వద్దు, కొత్త పచ్చ నోట్లు దండిగా ఇవ్వు, డాలర్లు అయినా సరిపుచ్చుకుంటా. నాకు ముష్టి వేసే ప్రతి వాడి లిస్టు ఆ పై వాడి చేతిలో ఉందయా. మీ పాపాలు పోగొట్టి, మీ పాపాలు పోగొట్టి పుణ్యాన్ని అందించే కొరియర్ బాయ్ని నేనయ్యా. Morning first, evening 6, day and night duty first. చీపుగా చూడకయ్యా, నాకు ఢిల్లీలో నా ప్లాటు ఉందయ్యా. చార్మినార్ నాది, తాజ్ మహల్ నాది, బిర్లా మందిర్ నాది, ట్యాంక్ బండ్ నాది, ప్రతి ఊరు నాది, ప్రతి చోటు నాది. నాలో ఓపికున్నది ఊరంతా తిరగడానికి, ప్రతిరోజు రాజభోగం నాదేరా. బె బె బె.